నగర police commissioner D G P doctor Shankhabrata Bagchi I P S comments చేశారు. విశాఖలో క్రైమ్ రేట్స్ పన్నెండు శాతం తగ్గింది. లా అండ్ ఆర్డర్ కేసులు తగ్గాయి. గత మూడేళ్లుగా మహిళలపై దాడులు, క్రైమ్ రేటు ఇరవై రెండు శాతం తగ్గింది. ఈ ఏడాది మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు ఫోన్లను రికవరీ చేశాం. ఈ ఏడాది వెయ్యి ఎనభై ఆరు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. జాతీయ రహదారిపై ప్రమాదాలు నివారణకు జాతీయ రహదారుల శాఖతో చర్చిస్తున్నాం. విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఐదు కోట్ల ఇరవై ఒక్క లక్షల విలువైన గంజాయి, లిక్విడ్ గంజాయిని పట్టుకున్నాం. గత ఏడాదితో పోల్చుకుంటే సైబర్ క్రైమ్ కేసులు తగ్గాయి. పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్లు రికవరీ చేసి సైబర్ క్రైమ్ బాధితులకు అందించాం. ఆన్లైన్ లోన్ యాప్లలో మోసపోయిన నూట ఇరవై ఆరు మంది బాధితులకు యాభై ఆరు లక్షలు రికవరీ చేసి అందించాం. ఈ ఏడాది ఆరుగురిని హత్య చేసిన కేసులో నిందితుడికి ఉరిశిక్ష పడింది. వచ్చే ఏడాది విశాఖలో ఏఐ ఆధారిత ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అందుబాటులోకి వస్తుంది. రికవరీ మేళా ద్వారా నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మందికి పోగొట్టుకున్న సొత్తును రికవరీ చేసి అందించాం. ప్రస్తుతం విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పదిహేను డ్రోన్లు అందుబాటులో ఉన్నాయి. నూట తొంభై మంది పోలీస్ సిబ్బందికి డ్రోన్ల ఆపరేటింగ్ పై శిక్షణ ఇచ్చాం. విశాఖ పోలీస్ కమిషనరేట్ పరిధిలో జ్యోతిర్గమయ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నాము. నిబంధనలకు అనుగుణంగా న్యూ ఇయర్ వేడుకలు జరుపుకోవాలి. అనుమతి ఇచ్చిన సమయం వరకే ఈవెంట్లు నిర్వహించాలి. నిబంధనలు అతిక్రమిస్తే కఠిన చర్యలుంటాయి. మంచి వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు విశాఖ వాసులు జరుపుకోవాలని కోరారు.
అంటే నాకు కూడా లాస్ట్ టైం
అందరికీ
మీకు రిఫ్లెక్ట్ అవుతుందా సార్? అందులో అందులో చూస్తే రిఫ్లెక్ట్ అవుతుంది కదా మరి అక్కడ లైట్.
రెండు వేల ఇరవై మూడో సంవత్సరం లా అండ్ ఆర్డర్ సస్పెక్ట్ మీద పన్నెండు సీట్స్ ఓపెన్ చేస్తే పోయిన సంవత్సరం ఒక హెడ్ లో సేమ్, మిగతా పన్నెండు హెడ్స్ లో క్రైమ్ రేట్ తగ్గాయి. ఈ సంవత్సరం రెండు వందల ఐదు మందిని అరెస్ట్ చేశాము. Next cyber crime recovery refund చూస్తే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే బాధితులు వాళ్ళకు డబ్బు రిటర్న్ చేయకపోతే మనం అరెస్ట్ చేసిన వాళ్ళకు జస్టిస్ న్యాయం జరగదు. చూడండి, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కోటి పది లక్షలు రిఫండ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మూడు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు రిఫండ్ చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పద్నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షలు రూపాయ రూపాయలు వాళ్ళకు రిఫండ్ చేయడం జరిగింది బాధితులకు. నెక్స్ట్ మిస్సింగ్ కేసెస్ చూడండి, మేము డ్రోన్ పెట్టడం, సీసీటీవీ పెట్టడం, కంటిన్యూస్ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయడం, దానివల్ల బాయ్ మిస్సింగ్ కేస్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం యాభై తొమ్మిది, పోయిన సంవత్సరం నలభై, ఈ సంవత్సరం ఓన్లీ ముప్పై ఏడు. గర్ల్ మిస్సింగ్ కేసు మనకు చాలా కీలకం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నూట అరవై తొమ్మిది, పోయిన సంవత్సరం నూట యాభై, ఈ సంవత్సరం బాగా తగ్గింది నూట ఇరవై ఏడు. ఉమెన్ మిస్సింగ్ కేసు రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఐదు వందల మూడు, రెండు వేల ఇరవై నాలుగు నాలుగు వందల తొంభై రెండు, ఈ సంవత్సరం బాగా తగ్గింది నాలుగు వందల ముప్పై ఎనిమిది. ఓన్లీ మ్యాన్ మిస్సింగ్ కేస్ కొంచెం పెరిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మూడు వందల డెబ్బై ఒకటి, రెండు వేల నాలుగో సంవత్సరం నాలుగు వందల పది, రెండు వేల ఐదు సంవత్సరం నాలుగు వందల ఇరవై ఎనిమిది. ఈ మ్యాన్ మిస్సింగ్ కేసు ఎందుకు పెరిగిందని చూస్తే కొందరు ఎక్కువ అప్పు తీసుకొని అప్పు చెల్లించలేకపోవడం, దానివల్ల ఇంటి నుండి వెళ్ళిపోయారండి. కొందరు డొమెస్టిక్ డిస్ప్యూట్స్ వల్ల కూడా వెళ్ళిపోయారండి. మేము వాళ్ళని కూడా ట్రేస్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్, ఇది చాలా ముఖ్యం, ముఖ్యంగా విమెన్ అండ్ గర్ల్ ట్రేసింగ్. ఇప్పుడు చూస్తే బిగినింగ్ ఆఫ్ the year ఆరు వందల కేసులు, ఈ ఇయర్ ఒక వెయ్యి డెబ్బై ఒక్క కేసు యాడ్ చేస్తే అప్పుడు టోటల్ కేసు అయింది పదహారు వందల డెబ్బై ఒక్క కేసు. అందులో పన్నెండు వందల యాభై ఏడు కేసు మేము డిటెక్ట్ చేసాము, ట్రేస్ చేసాము. సో ఇప్పుడు మిగిలింది మాత్రమే నాలుగు వందల అరవై మూడు. ఈ సేమ్ డేలో డెబ్బై తొమ్మిది కేసులు సేమ్ డేలోనే డిటెక్ట్ చేసాము, ట్రేస్ చేసాము. అండ్ ఆర్ఎఫ్ఐడి ట్యాగింగ్ మనం ఈ సంవత్సరం స్టార్ట్ చేసాము. ప్రతి పెద్ద ఈవెంట్లో ఈ ఆరు మంది పిల్లల్ని ఈ ఆర్ఎఫ్ఐడి ట్యాగింగ్ వల్ల మిస్సింగ్ అయిన వెంటనే ఆ ఈవెంట్లోనే ట్రేస్ చేసి తల్లిదండ్రులకు అప్ప అప్పచెప్పడం జరిగింది. నెక్స్ట్, అన్యాచురల్ డెత్ కేసెస్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తొమ్మిది వందల ఎనిమిది, పోయిన సంవత్సరం ఎనిమిది వందల తొంభై రెండు, ఈ సంవత్సరం ఫర్దర్ తగ్గిపోయింది ఎనిమిది వందల ముప్పై. నెక్స్ట్, కోర్ట్ డిస్పోజల్, ఇది చూస్తే కన్విక్షన్ చాలా ముఖ్యం మనకు. రెండు వేల ఇరవై మూడు పదకొండు వందల యాభై ఐదు, పోయిన సంవత్సరం బాగా తగ్గిపోయింది తొమ్మిది వందల పదహారు. ఈ year best in last three years పదకొండు వందల అరవై ఆరు అండి. అందులో ఈ కన్విక్షన్ ఎలా వచ్చింది, Imprisonment below five years, five to ten years, eleven to twenty years, life imprisonment, death sentence ఈ సంవత్సరం వచ్చింది ఒకటి, fine and total conviction. Acquittal కూడా చూడండి, ఐదు వేల ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం, అది లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ దానికంటే తగ్గిపోయింది. రీసెంట్గా టూ కన్విక్షన్స్ మనం అచీవ్ చేసాము, సాధించాము పాక్సో యాక్ట్ కేసులో. అందులో అది హోమ్ మినిస్టర్ మేడం, గౌరవ హోమ్ మినిస్టర్ మేడం సమక్షంలో కూడా మేము తెలియజేశాము. ఒకటి డేట్ ఆఫ్ ఆఫెన్స్ నుండి నూట నలభై ఆరు రోజుల్లో, ఇంకొకటి రెండు వందల ముప్పై నాలుగు రోజుల్లో మేము కన్విక్షన్ సాధించాము. ఈ సందర్భంగా concern investigation team and prosecution team కి గౌరవించడం, సత్కరించడం కూడా మేడం హోమ్ మినిస్టర్ గారి చేత చేయడం జరిగింది. నెక్స్ట్, ఇది మేజర్ కన్విక్షన్ మనకు తెలుసు. ఆరు మంది కుటుంబ సభ్యులను చంపేసిన కేసులో డెత్ సెంటెన్స్ వచ్చింది. అది లాస్ట్ త్రీ ఇయర్స్ లో ఎప్పుడు రాని విధంగా. నెక్స్ట్, కాంపౌండింగ్ నేషనల్ లోక్ అదాలత్, ఇది కూడా చూడండి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ప్రతి హెడ్ లో I P C case, excise case, special and local laws, S T C with F I R and S T C without F I R ప్రతి హెడ్ లో పెరిగింది. మన రీసెంట్ గా principal district and session judge, గౌరవ గౌరవనీయులైన principal and district session judge కూడా, డిస్ట్రిక్ట్ జడ్జ్ కూడా ఈ ఇలా అప్రిషియేషన్ లెటర్ ఇచ్చారండి. I appreciate your timely cooperation, unstinted coordination, zeal and continued efforts in disposal of cases in the National Lok Adalat held on పదమూడవ తేదీ, డిసెంబర్ పదమూడవ తేదీ జరిగిన లోక్ అదాలత్. అంటే special local laws, B N S S cases, missing person cases ఈ లిస్ట్లో లేవు. సో ఇక్కడ చూస్తే కూడా ఆల్మోస్ట్ పదమూడు పర్సెంట్ క్రైమ్ రేట్ తగ్గింది. నెక్స్ట్, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ క్రైమ్ చూస్తే లాస్ట్ త్రీ ఇయర్స్ మీరు చూస్తున్నారండి, టూ థౌజండ్ ట్వంటీ త్రీ కంటే కూడా తక్కువ, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కంటే కూడా తక్కువ. ట్వంటీ ఫైవ్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రెండు వేల తొమ్మిది వందల యాభై మూడు అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మూడు వేల ఆరు వందల నలభై, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తగ్గిపోయి రెండు వేల తొమ్మిది వందల ఇరవై. సో లాస్ట్ ఇయర్ కంటే దాదాపు ట్వంటీ పర్సెంట్ తగ్గింది. హెడ్స్ చూస్తే కూడా except murder, culpable homicide, dowry death, ఈ బైగమి తప్ప మిగిలిన ఆల్ హెడ్స్లో క్రైమ్ రేట్ తగ్గింది. నెక్స్ట్, ఈ మర్డర్ మోటివ్ ఇక్కడ చూపిస్తున్నాము. Dowry harassment, family dispute, illegal intimacy, mental disorder, murder for gain, petty quarrel, petty quarrel in drunken state, previous grudge, denial of love and sudden provocation. Next, crime against women చూస్తే లాస్ట్ మూడు సంవత్సరాలు చూస్తే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తొమ్మిది వందల తొంభై ఐదు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అది పెరిగిపోయింది పన్నెండు వందల పదహారు అండి. ఈ సంవత్సరం అది తగ్గిపోయి తొమ్మిది వందల యాభై ఒకటి, దాదాపు ట్వంటీ టూ పర్సెంట్ తగ్గింది. ఇప్పుడు హెడ్స్ చూస్తే కూడా except dowry murder and women murder, women మర్డర్లో కూడా ఒకటే పెరిగింది, and cheating and dowry prohibition act ఇది చూ తప్ప మిగిలిన ఎనిమిది హెడ్స్లో క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ గణనీయంగా తగ్గింది. నెక్స్ట్, క్రైమ్ అగేన్స్ట్ చిల్డ్రన్ చూస్తే దాదాపు నలభై మూడు పర్సెంట్ తగ్గింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నూట ఐదు, రెండు వేల ఇరవై నాలుగు నూట పదం ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై ఐదు ఓన్లీ డెబ్బై ఐదు. Rape, kidnap, molestation, POCSO Act cases అన్నీ తగ్గినాయి. Next, comparative statement of property crimes చూస్తే పోయిన సంవత్సరం పదకొండు వందల యాభై మూడు, ఈ సంవత్సరం పదకొండు వందల ముప్పై ఐదు, ఇది కూడా తగ్గింది. ప్రాపర్టీ లాస్ కూడా పోయిన సంవత్సరం తొమ్మిది కోట్ల ముప్పై ఎనిమిది లక్షల అరవై ఒక వేల ఏడు వందల అరవై తొమ్మిది అయితే ఈ సంవత్సరం ప్రాపర్టీ లాస్ తగ్గిపోయింది ఏడు కోట్ల ఎనభై రెండు వే లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయలు. రికవరీ కూడా ఆల్మోస్ట్ సేమ్, ప్రాపర్టీ లాస్ తగ్గి బాగా తగ్గిపోయినా కూడా రికవరీ ఆల్మోస్ట్ సేమ్. దానివల్ల percentage of recovery last year కంటే గణనీయంగా పెరిగింది. లాస్ట్ ఇయర్ యాభై మూడు పర్సెంట్, ఈ ఇయర్ అరవై మూడు పర్సెంట్. పర్సెంట్ ఆఫ్ డిటెక్షన్ కూడా పెరిగింది. లాస్ట్ ఇయర్ అరవై ఐదు పర్సెంట్, ఈ ఇయర్ అరవై ఏడు percent. Next, so comparative statement for property crime చూస్తే మర్డర్ ఫర్ గెయిన్ రెండు పెరిగినాయి, ఆర్డినరీ థెఫ్ట్ పెరిగింది, సైకిల్ థెఫ్ట్ రెండు జరిగాయి, వ్యాట్ థెఫ్ట్ ఐదు పెరిగాయి, క్యాటిల్ థెఫ్ట్ జరిగాయి. సో మిగిలిన all heads dacoity, robbery, H B by day, H B by night, snatching, car theft, two wheeler theft, auto theft, other motor vehicle theft, pick pocketing అన్నీ తగ్గినాయి. So total number of property crimes కూడా టూ పర్సెంట్ తగ్గింది. నెక్స్ట్, సెల్ ఫోన్ రికవరీ చూస్తే లాస్ట్ ఇయర్ పోయిన సంవత్సరం పదిహేడు వందల ఇరవై ఎనిమిది, ఈ సంవత్సరం ముప్పై నాలుగు వందల డెబ్బై ఏడు. So more than double recovery పెరిగింది. నెక్స్ట్, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ చూస్తే లాస్ట్ త్రీ ఇయర్స్లో రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ గణనీయంగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం పదకొండు వందల ఎనభై రెండు, పోయిన సంవత్సరం పదకొండు వందల ముప్పై రెండు, ఈ సంవత్సరం ట్వంటీ సెకండ్ డిసెంబర్ వరకు వెయ్యి ఎనభై ఆరు. రోడ్ యాక్సిడెంట్ అది నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూస్తే టోటల్ ఫ్యాటల్ యాక్సిడెంట్స్ మనది లాస్ట్ ఇయర్ ఎన్ని జరిగినాయి ఆల్మోస్ట్ సేమ్ ఉంది. అండ్ నాన్ ఫెటల్ యాక్సిడెంట్ గణనీయంగా తగ్గింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎనిమిది వందల డెబ్బై ఆరు అండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎనిమిది వందల మూడు, ఈ సంవత్సరం ఏడు వందల ఇరవై మూడు. సో ఇంజురీ సంఖ్య కూడా గణనీయంగా తగ్గింది. ఫ్యాటలిటీ ఆల్మోస్ట్ సేమ్ ఉంది యాజ్ లాస్ట్ ఇయర్. నెక్స్ట్, ఇక్కడ రోడ్ వైజ్ యాక్సిడెంట్స్ చూస్తే నేషనల్ హైవే సిక్స్టీన్ చాలా heavy number, maximum fatalities national హైవేలో జరిగింది. అందుకే మేము నేషనల్ హైవే అథారిటీస్ ఆఫ్ ఇండియాకి కూడా రిక్వెస్ట్ చేస్తాం, అక్కడ తగిన చర్య తీసుకోవడం, రోడ్ ఇంజనీరింగ్ మెజర్స్ తీసుకోవడం అన్ని రెగ్యులర్గా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మా ఆఫీసర్స్ కూడా వాళ్ళతో టైఅప్ చేసుకుంటున్నారండి, ఫాలో అప్ చేసుకుంటున్నారండి. సో ఇది వచ్చేసి బ్రేక్ మనం బ్రేక్ డౌన్ చేసాము ఎక్కడెక్కడ జరిగాయి. నెక్స్ట్, ఎకనామిక్ అఫెన్సెస్ చూస్తే పోయిన మూడు సంవత్సరాలు ఇరవై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏడు వందల ముప్పై రెండు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏడు వందల నలభై ఏడు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం గణనీయంగా తగ్గింది ఆరు వందల యాభై మూడు. అందులో వెనకల ఒక బర్డ్స్ యాక్ట్ మన రాష్ట్రంలో మొదటిసారి మేమే స్టార్ట్ చేశాము. అరవై ఆరు ఆరు కేసులో బర్డ్స్ యాక్ట్ పెట్టాము. ఎక్స్టెన్సివ్ అవేర్నెస్ క్యాంపెయిన్ కూడా చేస్తున్నాం. ఇది సత్ఫలితం ఇచ్చిందని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ ఎన్డిపిఎస్ యాక్ట్ కేసు చూస్తే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం రెండు వందల ముప్పై ఐదు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మూడు వందల పదమూడు, ఈ సంవత్సరం గణనీయంగా తగ్గింది రెండు వందల ఇరవై.